కంబాల చెరువు జంక్షన్ ఒకప్పుడు కొంచెం బాగానే ఉండేది. కానీ చదవకముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కీకరకాయ అన్న చందాన కంబాల చెరువు పరిస్థితి ఉంది. సుందరీకరణ పేరు చెప్పి అక్కడ కొన్ని మార్పులు చేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ ఏటీఎంలు, టీ స్టాల్లో ఉన్న దగ్గర, అంటే ఫ్రీ లెఫ్ట్కి వెళ్ళే చోట అంతా ఆక్రమణలు. అక్కడ సుందరీకరణ కోసం పెద్ద బండరాయి, దానిలోంచి వచ్చే నీరు పెట్టారు. బండరాయి లేదు, నీరు లేదు, ఆ గొట్టం మిగిలింది. ఏం మిగిలిందయ్యా కంబాల చెరువు జంక్షన్కి? గొట్టం, శిథిలమైపోయిన ఫౌంటైన్. ఎందుకు సార్ ఇదంతా? తీసేయండి అని ప్రజలు సూచిస్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి మీరు గమనించండి, సుమారు చాలా కాలంగా ఇది పనిచేయడం లేదు. ఇక జంక్షన్ విషయానికి వస్తే సిగ్నల్ లైట్ ఎవరో లారీ వాళ్ళ డాష్ అవ్వడం వల్ల పడిపోయింది సిగ్నల్ లైట్. ఇదిగో ట్రాఫిక్ పోలీస్ అవస్థలు, సిగ్నల్స్ లేకపోవడం వల్ల ఎవరిష్టారాజ్యంగా వాళ్ళు ఎవరి హడవుల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మరి ట్రాఫిక్ పోలీస్ వారికి ఇన్ని కష్టాలు అవసరమా? సిగ్నల్స్ బాగు చేయొచ్చు కదా. సుమారు చాలా రోజుల క్రితమే ఈ సిగ్నల్ పోల్ విరిగిపోయిందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఇక్కడ ఫౌంటైన్ పరిస్థితి మీరు చూశారు, ప్రతి లైటు చూపించాం. ఇది ఎవరిని విమర్శించడానికి కాదండి, ప్రజల ధనం దుర్వినియోగం అయిపోతుంది, దారుణాతి దారుణంగా దుర్వినియోగం అయిపోతుంది. దీని విషయంలో అధికారులు తక్షణమే స్పందించాలి. ఎందుకు ఇలా అయిపోతుంది? ఇక్కడ ఎక్కడైనా సరే ఈ లైట్లు అవి పట్టుకెళ్ళిపోతున్నారు. సీసీ కెమెరాస్ పనిచేస్తున్నాయా లేదా? ఇది చూడండి, వెక్కిరిస్తున్నట్టుంది. ఏదైతే ఈ ఫౌంటైన్ పక్కన ఉందో ఈ సిగ్నల్ పోల్ చూసారుగా, ప్రమాదానికి గురైన సిగ్నల్ పోల్ ఇదే. ఆవుల శాస్త్రే గోశాలగా మారిపోయింది అనుకోండి, అది వేరే విషయం. గత ఎన్నో నెలలుగా ఇదండి కంబాల చెరువు కథ కమిషు. మరి అధికారులు తక్షణమే స్పందించి ఈ జంక్షన్ విషయంలో కాస్త దృష్టి పెట్టి ప్రజలకు ఇబ్బందులు తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఈ ఆక్రమణల దగ్గర నుంచి, ప్రతి సిగ్నల్ దగ్గర నుంచి, ఆ పనికిమాలిన ఫౌంటైన్ దగ్గర నుంచి మొత్తం ప్రక్షాళన చేయకపోతే ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? చూడండి ఇలాగ ఎంత దారుణంగా రోడ్డుకి ఆ డ్రైనేజీ దాటి సుమారు 10 అడుగులు వచ్చేసాయి ఆక్రమణలు. ఎలా ఇబ్బంది పడుతున్నారు చూడండి ఫ్రీ లెఫ్ట్కి వెళ్ళేవాళ్ళు. ఇంత అవసరమా ఇక్కడ ఫ్రీ లెఫ్ట్ని బంధించడం? మరి ఈ విషయమై అధికారులు తక్షణమే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.